హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేము నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు బర్త్డే పార్టీకి వెళ్ళాము, ఫస్ట్ బర్త్డే function కి. ఇక్కడ స్టేజ్ బాగుంది కదా, డెకరేషన్. శ్రీ వియాంష్ అండి. వాడు మేము వెళ్ళేసరికి రెడీ అవుతున్నాడు. ఇంకా మేము కూడా రెడీ చేసి ఇక్కడ welcome dance అయితే జరుగుతుంది. నేను కూడా డ్యాన్స్ చేశాను. బాగుంది కదా. బర్త్డే మాత్రం చాలా బాగా జరిగిందండి. ఎలా ఉందో మీరు చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను, మా అత్తయ్య, మా మామయ్య, మా చిన్నోడి, మేము నలుగురం వెళ్ళామండి బర్త్డే function కి. చాలా బాగా జరిగింది. చూస్తున్నారు కదా, వాళ్ళు ఉంటారు కదా అండి దాన్ని ఆడిపించే వాళ్ళు, వాళ్ళు వచ్చారు. ఇక్కడ వాళ్ళు స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. వాళ్ళ పిల్లలు ఎక్కడ ఆడుకుంటే అక్కడికి వచ్చి ఇట్లా జోక్ లాగా అట్లా వేస్తున్నారండి. మా చిన్నోడు వాటిని వాళ్ళని చూస్తే ఏడుస్తున్నాడు. ఇక్కడ వాళ్ళు ఇక అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారండి ఆ బొమ్మలు వేషాలు వేసుకొని. ఇక్కడ బర్త్డే ఫంక్షన్ కంటిన్యూ అవుతుంది. వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఉంటారు కదా. ఇక నెక్స్ట్ మేము ఫోటో దిగేసి తినేసి ఇక వెళ్ళాలి కదండి, అందుకే తొందరగా ఫోటో దిగేసి ఇక్కడ మా చిన్నోడు నాకు కొన్ని పిక్స్ చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసినందుకు thank you friends. Subscribe చేసుకోండి. Bye friends.